అంటే ఇప్పుడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మీకు Andrapradesh లో చాలా కేసులు నమోదైనాయి. సిఐడి కూడా మీకోసం కేసు నమోదు చేసిందనే వార్తలన్నీ వస్తున్నాయి. మీ దగ్గరికి వచ్చిందో లేదో కానీ ఈ సమయంలో మీరు రాజకీయాలకి దూరంగా గుడ్ బై చెప్తే పోసాని పిరికివాళ్ళలాగా వెనక్కి వెళ్ళిపోయాడనే విమర్శలకు ఏం సమాధానం చెప్తారు?
అంటే ఇప్పుడు నా మీద కేసులు ఉన్న తర్వాత నా మీద కేసులు పెడతారేమో అని రాజకీయాలు మానేస్తే లెక్క వేరే. నేను తప్పు చేశానని చెప్పి కేసులు పెట్టేస్తే ఇప్పుడు నేను రాజకీయాల నుంచి బయటికి వెళ్తే వెనక్కి తీసేసుకుంటారా ప్రభుత్వం? అంత ఆ పోలీసులు తీసేసుకుంటారా? అంటే అంత బ్లాక్ మెయిలర్సా పోలీసులు అని అడుగుతున్నా నేను. ఇప్పుడు ఒక మర్డర్ చేశా, ఎంబటే పార్టీలోకి వెళ్ళా, కేసులు ఉండవా? ఇద్దరు కిడ్నాప్ చేసి 10 లక్షలు కాజేశా, కేసు పడింది, టక్కన బీజేపీలోకి వెళ్ళిపోయా, మోడీ జై అని. అంటే కేసులు ఉండవా? అంటే అంత అసమర్థత ఈ భారతదేశ రాజకీయం. అంటే పోసాని కృష్ణమురళి ఎవరి మీద కేసు వేస్తే రాజకీయాలు మానేస్తే సంబరాలు చేసుకుంటారా? నేను ఏ తప్పు చేయలే, ఇన్ కేస్ చేసి ఉంటే నేను జైలుకి వెళ్తాను, సిద్ధం, రెడీ. మదర్ ప్రామిస్లో ఏం టెలింగ్ ఉన్న తల్లి సాక్షిగా అటుంది. నేను అవి చూసి కన్నీళ్ళు మీ ముందు చెప్పుకోవడం ఎందుకు ఏడుపని నాకు నేనే గుండెల్లో దిగమింగుకొని వచ్చా. నేను ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి కాదు, ఎప్పుడో ఎప్పుడో వారిని నన్ను మర్డర్ కూడా చేస్తామన్న వాళ్ళు వచ్చారు. అప్పుడే మానేలేదే. చిరంజీవి గారి ఇంట్లో ఆడవాళ్ళు తిడుతున్నప్పుడు ఎవరు తిట్టించారో అతన్ని అంటే వాడు నా కాళ్ళు ఎరగొడతా అన్నారు, వేసేస్తా అన్నారు. నేను అన్నాను అప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏమయ్యా నన్ను చంపితే అసలు మళ్ళీ బతకకుండా చంపు, కొనుపుడితో చంపారనుకో మళ్ళీ నేను చంపాల్సి వస్తుంది అని కూడా అన్నవాడిని నేను. అంటే నిజంగా ఏ న్యాయ వ్యవస్థ అయినా చట్ట వ్యవస్థ అయినా పోసాని కృష్ణమురళి నిజంగా తప్పులు చేశాడు, క్రైమ్ చేశాడు అంటే 100% నేను తీసుకెళ్ళి జైల్లో పడేయండి, కోర్టు ముందు పెట్టండి, జైల్లో పడేయండి.
సార్, అసలు ఇప్పుడు మీ మీద ఎందుకు ఇన్ని కేసులు పెడుతున్నారు సార్? ఈ మీద దీనిపైన ఏం చెప్తారు?
మీకే తెలియదు, నాకేం తెలుసు, మీకేం తెలియదు.
మీరు అడగలేదా మరి వాళ్ళని ఎందుకు పెడుతున్నారు ఏంటి?
ఎందుకు అడుగుతాను? ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉందండి, వాళ్ళకి కర్తవ్యం అనేది వాళ్ళకి తెలుసు. ఇదే రజనీకాంత్ సినిమా వచ్చింది, పోలీస్ అనేవాడు ఆ రాజకీయాల వల్ల, ఆ రాజకీయ నాయకుల వల్ల, ఆ మంత్రుల వల్ల, ఆ ఎమ్మెల్యే వల్ల, ఆ ముఖ్యమంత్రి వల్ల డ్యూటీ చేయకూడదు. ఒక మనస్సాక్షి అంటూ ఉంటుంది. రజనీకాంత్ డైలాగ్.
మనస్సాక్షి అంటూ ఉండాలి పోలీసుకి. నేనేం చేస్తున్నాను, ఈ డ్రెస్ ఎప్పుడు ఒంటి మీద పడిందో చావటానికి సిద్ధం, గుండాన్ని చంపడానికి సిద్ధం, టెర్రరిస్టులు చంపడానికి సిద్ధం, వాటి చేతుల్లో చచ్చిపోవడానికి సిద్ధం అన్నప్పుడే ఆ పిస్టల్ ఆయన దగ్గర పెట్టుకొని, అతని పేరు వేసుకొని, బొమ్మ వేసుకొని, స్టార్ పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్కి వస్తాడు. అలాంటి వ్యక్తి పోసాని కృష్ణమురళి దొంగ అని మనస్సాక్షి అనుకుంటే కేసు పెట్టారు.